కళ్యాణం పాటలు. కళ్యాణం సీతారాముల కళ్యాణం చక్కని పాట.
కళ్యాణం సీతారాముల కళ్యాణం దివ్యమైన శోభితమైన కళ్యాణం కనివిని ఎరుగని కళ్యాణం జగమునకే శుభమును కలిగించే కళ్యాణం. కళ్యాణం శ్రీ సీతారాముల కళ్యాణం దివ్యమైన శోభితమైన కళ్యాణం. జనకుని కూతురు సీతమ్మ తల్లికి రఘుపతి రామునికి జరిగెను కళ్యాణం. మిథిలా నగరములో వైభవముగా జరిగేను. మునులు ఋషులు దేవతలు చూచి మురిసిరి. జగమంతా నా మురిపాన మురిసిపోయేను. అంబరమంటే కళ్యాణ వేడుకలు. ముక్కోటి దేవతలు చూసి మురిసిపోయేను. కళ్యాణం సీతారాముల కళ్యాణం దివ్యమైన శోభితమైన కళ్యాణం. తండ్రి జనకుడు తన కుమార్తెను ఇచ్చెను. అయోధ్య నగరాధిపతి దశరథ తనయుడు రాముడు స్వీకరించెను. అయోధ్య నగరాధిపతి దశరథ తనయుడు రాముడు స్వీకరించెను. జనకుని కుమార్తెను సీతమ్మను బ్రహ్మ విష్ణు శివుడు ముగ్గురు కలసి వచ్చిరి. త్రిశక్తి మాతల సమేతముగా దివి నుండి భువికి వచ్చిరి. దిక్కులన్నీ నిండెను దేవతల స్తుతులతో వేద మంత్రముల ఘోషతో. భూదేవి మాత వేద పఠనము చేయగా నారద తుంబురులు మంత్రగానము చేయగా త్రిమూర్తులు దీవించిరి సీతారాములని. కళ్యాణం సీతారాముల కళ్యాణం.
దివ్యమైన శోభితమైన కళ్యాణం జగమునకు శుభమును కలిగించే సీతారాముల కళ్యాణం అంబరాన్ని అంటేను. కళ్యాణ వేడుకలు వీణా మృదంగములు మ్రోగిన శుభవేళ సీతారాముల కళ్యాణం ఒక దివ్యలీలా. వీణా మృదంగములు మ్రోగిన శుభవేళ సీతారాముల కళ్యాణమొక దివ్యలీలా. పసుపు కుంకములు చల్లిరి వేడుకతో అక్షంతలు వేసి దీవించేను, అందరూ ఆనందించేరు. ఆ శుభముహూర్తాన ఒక్కటాయేను ఆ లక్ష్మీనారాయణుల ప్రతిరూపమైన సీతారాముల కళ్యాణం దివ్యమైన శోభితమైన కళ్యాణం. కళ్యాణ వేడుకలు అంబరాన్ని అంటేను కనివిని ఎరుగని వైభోవంగా జరిగెను కళ్యాణం. రాముడు సీతమ్మ ఒక్కటైన వేళ లోకాలన్నీ పొంగెను ఆనంద జలదిలో. రాముడు సీతమ్మ ఒక్కటైన వేళ లోకాలన్నీ పొంగెను ఆనంద జలదిలో. సీతారాముల కళ్యాణం దివ్యమైన శోభితమైన కళ్యాణం కనివిని ఎరుగని కళ్యాణం జగతికి శుభమును కలిగించే కళ్యాణం సీతారాముల కళ్యాణం. రాముడు సీతమ్మ ఒక్కటైన వేళ ముల్లోకాల దేవతలందరూ మురిపముగా మురిసిపోయేను వేదమంత్రస్తుతులతో. ఆ ఇరువురిని చల్లగా నుండమని దీవించేను, చల్లగా నుండమని దీవించేను. సీతారాముల కళ్యాణం దివ్యమైన శోభితమైన కళ్యాణం కనివిని ఎరుగని కళ్యాణం.